Friends, welcome to Kruthik Arjun channel. వాళ్ళ సెకండ్ సాటర్డే. ఆ సెకండ్ సాటర్డేకి మా మాకైతే హాలిడే ఇచ్చారు. మా చెల్లె వాళ్ళు వస్తారు అంటే నాగారం ఆద్య, ప్రిన్సి, బాబాయ్ వాళ్ళ పిన్న అందరు వస్తారంట. ఇక మేము శంకర్కి పోదాం అనుకుంటే వీళ్ళు వస్తుర్రు. ఇక శంకర్కి పోదామంటే అందరు పోతా, అందరు పోవాలి, లేకపోతే ఇంట్లో ఉండి ఆడుకోవాలి. ఓకేనా? అక్కడికి వెళ్ళినాక చూద్దాం.
ఇప్పుడైతే ఒకవేళ పోతాము, వీలుంటే పోయి మీకు చూపిస్తాం.
Let's go, let's go.
Back camera చెప్పు.
ఇదే మా ఊరు. ఇదైతే జెండకాడ. ఇంకా కొంచెం ముందరకు పోయినాక మా ఇల్లు వస్తుంది. ఓకేనా? ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్దాం పండి. అలాగే మా చెల్ల వాళ్ళు రావచ్చు, మనం మాకైతే తెలియదు. అక్కడికి వెళ్ళినాక చూసుకుందాం పండి. ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చిరనుకుంటే నాకు
రాలే రాలే.
రాలే.
రాలే అనుకుంటా. కీస్ అయితే మన దగ్గరనే ఉంది. కీస్ నేను వాళ్ళు లేరు.
ఇదే మా ఇల్లు.
అందుకే ఇదే మా ఇల్లు కనిపిస్తుందా? ఇదే మా ఇల్లు. ఇప్పుడైతే వెళ్దాం పండి ఫాస్ట్ ఫాస్ట్ లోపలికి దిగి ఇప్పుడైతే వెళ్దాం పండి.
ఉమ్.
వచ్చాను. మా చెల్లెలు అందరూ వచ్చి ఎక్కిర్రు. ఇప్పుడు చూసా పుష్ప వన్ సీడ్ కన్నా అయింది. పుష్ప
ఉమ్.
బిందెలు బిందెలు వాడబడుతుంది. బిందెలు బిందెలు ఎన్ని
ఉమ్.
ఇగో ఇంట్లో వాళ్ళ చిన్న ఉన్నప్పుడు అలా ఏమంటారు?
మా సామస్యం అయ్యినే జరిగింది. కట్ట కట్టగా
పడేసా.
పాడేయము. ఇక్కడ చూసిరా, ఇప్పుడు అది మా చేను ఇదే. ఇవి చూసిరా తాయి చెట్టు, ఇక్కడ నుంచి అక్కడ దాకా మాదే. చూసిరా, ఇదే మా చేను. పక్కనే వాగుంది చూసిరా, దానిలో రాయేసేద్దాం. చేపలేమో చూద్దాం. అందరు వస్తారు, తర్వాత చూద్దాం. లేపింది మా మమ్మీ, మా చెల్లెనమ్మ అందరు వస్తారు. ఇక చూద్దాం వచ్చినాక ఎట్లుందో లోపలికి చూసేద్దాం. దిగుర్రు. లోపల దిగుదామా?
ఇక్కడ పోవాలి అప్పుడు కాలు జాడుకుని పోతాం. అజ్జాడు వస్తే భయపడతాను అన్న. అజ్జన్ పట్టుకుందా? ఇలా గట్టు మీద ఇట్లా కూర్చుంటారు. చూస్తున్నాయి. ఇదే నా పొలం అన్న. ఇక్కడ కూర్చొని ఇదే నా పొలం. ఇక్కడ తుకుం వచ్చు. లోపల షాపులు ఉంటాయి, దుంకుదామా? దుంకుదామంటే దుంకుదాం, ఇట్లా దుంకేద్దాం. ఇదేమో తుకం ఇళ్ళనే వదిలేస్తారు. వదిలేసినాక సేమ్ దీని లెక్క ఇట్లా షిఫ్ట్ అవుతుంది అది. ఇది చూసిరా, ఇక్కడ అయితే వదిలేసారు. రెండు ఇక్కడ ఇక్కడనే ఉన్నాయి. ఇదిగోండి, అవే పెద్ద వస్తే అదో లోపల అదో అవన్నీ వదిలే.
ఏ వడ్లేరా అర్జున్, వడ్లే.
చిన్న
ఎక్కడ కనిపిస్తుంది? అక్కడ అక్కడంగవా అర్జున్, అక్కడంగవా కనిపిస్తున్నాయా? ఇంకా ఇంకా అవతలుకోవాలి. ఇంకా చరణ్ తనుకో, చరణ్ తనుకోయి ఇంకా ఇంకా అవతల.
ఏందమ్మా? ఏం తెలుస్తుందిరా?
నిన్న మొన్ననే వేసాంట.
నిన్ననే చేసిరు అల్కుడు. వడ్లు అయితే కనబడుతున్నాయి.
దీంట్లో ఇంకిచ్చలు ఉంటాయి.
ఎందుకు ఇచ్చారు కదా ఉంటాయి కానీ
మన చేను దారిలా
ఇదేరా మన చేను. ఆ గుండ్ల దాకా, ఆ గుండ్ల దాకా ఈడ గుండ్లు కనబడుతున్నాయా?
ఇదా
ఆడికించి ఆ మడి, ఈ మడి, ఆ కింది మడి.
దిగుర్యా డాడీ దిగుదా
వద్దు, దిగొద్దు.
మరి కాదు.
మా మామ చచ్చిపోయిండు. అవును.
థమ్స్అప్ తెచ్చుకున్నాం. థమ్స్అప్ కాకపోతే బిడిగా తాగుదాం పండి.
డ్రెస్ కుడితే వేస్తూనే ఉంటారా?
అయ్యకనా ఇట్లా తీసేసరికి
ఏం కాదు, కూర్చో. శృతి గనుక్కుంటా అయింది కాలికి గోకినట్టుండ్రా, ఎంత లావైంది. కూర్చో, మంచి కూర్చో.
అంత్రాక్ష ఆడుకుందాం. అంత్రాక్ష
కూర్చో కూర్చో.
మా
చరణ కూడా ఉండు. చరణకు మా నువ్వు చరణ లెక్క పెట్టిన.
నీకేమా వస్తుందన్నా?
నాకేం కాదు.
అర్జున్, అర్జున్ ఆ పాట పాడమ్మా.
అంత్రాక్ష ఆడుకుందాం.
అంతరాక్షరి వాడతట్లేరు అందరు, కానీ నువ్వు వాడమ్మా.
పాట డాడీ. అంత్రాక్ష ఆడుకుందామా?
పాడతా.
అదే అంత్రాక్ష ఆడుకుందామా, సినిమా పాడుకుందామా.
అదే బట్టి
ఏ ప్రిన్స్ అని అంతకాల అమ్మ వాడుతుంది.
మీ మమ్మీకి
నీకు
నువ్వే వాడు.
నేనా
మా సినిమా వస్తావా మామ నువ్వు?
ఏం పాట పాడాలరా?
మాయదారి my మాయదారి మైసమ్మ.
అది సి మీద వస్తుందిరా, మా మీద రావాలి. మాయదారి మైసమ్మో మైసమ్మ, మనం మైసారం పోదామే మైసమ్మ, మైసమ్మో మైసమ్మో మైసమ్మ,
అరే మైసమ్మ మైసమ్మ మైసారిపోదమే మైసమ్మ. కాకడు పెట్టి ఓహో కాకడు పెట్టి నువ్వే మైసమ్మ నువ్వు నీకు
మైసమ్మ. ఇంకా లా లాహిరి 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 నిన్ను చేరుకుంటే చెల్లి మాధురి. నాకు రాదురా అయ్యా. ఆహా, అట్లా కాదు కానీ ఎవరికి వచ్చింది వాళ్ళు వాడుది. నువ్వు వాడు రాజు.
జయ జయ రామ రామ.
ఏం పడుతున్నావురా?
అందోలాడిస్తా ఆ చిలక ఏ తోడు లేక ఎట్టి అమ్మ వంట నలక తెలిసి అడిగేసిన ఎడారి ఆశలు వేరక అంతే. మంగళసూత్రం అనే
మంగళ సూత్రం అంగడి సరుక కొనగలవా చేజారాక.
నేను లాభం ఎంత వచ్చిందమ్మా సౌభాగ్యం అమ్మేశాక చిలక ఏ తోడు లేక ఎట్టి అమ్మ వంట నలక తెలిసి అందరు పాడుడే
ఎంత చిన్నమ్మ సౌభాగ్యం అమ్మేశాక.
పాట పాడు ప్రిన్సి.
ప్రిన్స్ గారు నువ్వు వాడరా,
ప్రిన్సు నువ్వు చిట్టి చిలకమ్మ వాడు, అమ్మ పాడేవాడు.
అమ్మ అమ్మ పాడి పాడమ్మ.
అమ్మ పాడి జలబాట అమృతాని కన్నది తీయనంట.
అమ్మ తాని అంత.
నువ్వు వాడరా ప్రిన్స్.
అమ్మ పాడేవాడు
అతను వాడు
థమ్స్ అప్ గుంజుకోరి.
తింటున్నాయి పాడు.
చిట్టి చిలకమ్మ
ఆద్య నువ్వు వాడు.
చిట్టి చిలకమ్మ అమ్మ కొట్టిందా తోట
ఏ ఆగు, ఆద్య వాడుతుంది ఏదన్నా ఏదన్నా నీకు వచ్చింది వాడు పాట.
పాడు.
దమ్ తీసుకుంటుంది ఆగు.
చిట్టి చిలకమ్మ పాడు.
అదొక బుక్క తాగి పాడున్నానా? ఇప్పుడు వాడు.
ఓ
ఆగు మింగని. చాలు చాలుగా.
అమ్మ కొట్టింది.
పాట వాడిగా, పాట వాడినాక
ఇంత వాడు, ఇంత వాడినాక మళ్ళీ తాగు.
నేను పట్టుకుంటా పాడు.
చిట్టి చిలుకమ్మ పాడమ్మా.
మరదలు ఉండాలి ఈ టైంలో, మరదలు ఉండాలి
శంకర్ పాడమ్మ.
ఇప్పుడు పిన్నికి డిస్టర్బెన్స్ కాబోదు.
ఈ టైంలో మా మరదలు ఉండాలి. చెట్టు చిలకమ్మ అమ్మ కొట్టిందా తోటకెళ్ళావా గుడ్డు కొట్టావా అంటారు మరదలు.
ఆద్యగాడు వాడతాడు.
అదే పాడు.
చిట్టు చిలకమ్మ వాడు
గప్పుడు పడుతుందానే జై హనుమాను అది వచ్చాను
హనుమాన్ చాలీసా
నీకు వచ్చారా అది?
సేమ్ ఇది చూసుకో చంద్రస్వామి ఉన్నదట.
నువ్వు పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడు.
మా చేను ఇది కాదు, వేరే వాళ్ళది. మా చేను ఆగో అడ అడ
ఇది మనదేరా, మన ఆయన కూర్చున్నాం రా.
నీకు
ఆ కార్ కాడ ఆ కార్ కాడ పై పై మాడి, ఈ మాడి, అయ్యో ఈ కింద మాడి, ఆ మాడి, ఆ మాడి, మొత్తం ఐదు మాడి.
వెనకాల ఆ చెరువు ఇట్లా మనమేనా?
చెరువు కాదురా మడి అది కూడా.
చెరువు కాదు అది, తుకుం పోసినాం. తుకుం వద్దు వద్దు,
పోయినా బావి
కిందికి మీద అన్నీ ఇట్లా ఇట్లా ఉన్నాయి.
మీరే
అట్లే ఉంటాయి.
అప్పుడు
చెర్రీ
బుక్లు అయితే సూపర్ ఉన్నాయి.
అర్జున్ ఈ పొలం ఎవరెవరు కొన్నాం రా?
మా ఎవరెవరు కొన్నారు తెలుసా? మా డాడీ మా బిడ్డ డాడీ కొన్నాడు. ఫస్ట్ ఇది మా తాత తాత వాళ్ళది. మా తాత తాత ఏజ్ అయిపోయిందని మిగ మేము కొన్నాం.
ఏజ్ అయిపోయింది కాదు, వాళ్ళ తాతల కాలం ఉంది ఇది. వాళ్ళ డాడీ వాళ్ళ డాడీది వాళ్ళ డాడీది అయితే వేరేటోళ్ళకి అమ్మారు, వేరేటోళ్ళు వచ్చి నేను తీసుకు
అప్పుడు మనము ఆడ కూర్చొని తినలే అన్నం.
మంచిదా పట్టుకో నువ్వు. ఇది నాటేసేటప్పుడు ఒకసారి ఒకనాడు వచ్చినప్పుడు వల్లే
ఫ్రెండ్స్ ఇప్పుడు అయితే థమ్స్అప్ అయితే తాగేసాం, ఇంకా కొంచెం ఉంది, అది ఉంటారు.
టూ లీటర్ జంపు చంపిండు మావాడు అర్జున్ గాడు ఎక్కువ తాగిండు.
నాకు పోతాను.
గుద్దే
ఈ నుంచి మొత్తం పచ్చదనం.
పారిపోదాం అంటే సరే.
ప్రిన్స్ గాని పల్ల పల్ల కొట్టాలి. ఈడే దొరికిండు, ఈడే దొరికిండు దొరికిండు.
అదే
వర్షంలో పోయింది ఇల్లు.
అదే అప్పుడు ఈడ దిగిన ఫోటోలు ఉన్నాయి.
ఉన్నాయా?
కిందికి గిత్త గింతే ఉంది పిలిచాను.
దీంతో ఉండే ప్రిన్స్ గారు అంత ఉండే.
ఇప్పుడు
మా కాళ్ళ నీళ్ళు వస్తలేవు.
ఇవి అవే అవి ఇవి అంతా ఒకటి.
అమ్మా మీ అంతా ఆడుకునేదిరా మేము చిన్న ఉన్నప్పుడు.
దర్రిగా
రాయలేసా
రాలేసి కాదు, అందరం అందరం ఆడుకున్నాం.
గుంట గుంట అంటే
మేము ఈత నేర్చుకుంది నిన్ననే ఈత, మేము ఈత నేర్చుకుంది నిన్ననే రా కాలువలా.
ఎందుకే
ఇది హౌసా బాబాయ్? ఇది
వేసేదంట.
అంత
హౌసా? అది
హౌస్ కాదు,
రింగులు ఉంది.
రింగ్ కాదు, వాటర్ వస్తుంది కదా. అంటే ఆరా ప్రిన్స్ కాలా
ఎవరిది ఎక్కువ దూరం పోతుంది చూద్దామా?
ఏరా ప్రిన్స్ ఏరా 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 ఏరా.
ఎవరిది ఎక్కువ పోతుందో చూద్దామా?
నువ్వే నేను వేస్తా.
ఓ అవతల పడ్డట్టుగా.
అమ్మా,
చిన్నది మరి అంత దూరం పోదా?
నువ్వు ఆ దాని గుర్తావు.
ఉరుకుతాడు కూడా.
ఆయన మొత్తం గుర్తు. రాయ్ రాయ్ ఏడ్రా ప్రిన్స్గా, రాయిరా రాయిరా ఏరా ఏరా.
అదంత లావుదే అదే.
అయ్యిరా ఏయ్
అమ్మ మస్తు సామాన్ వచ్చిందిరా.
భూకంపం వచ్చినట్టుంది.
నువ్వు అలా దూకవు.
మాట్లాడుతుంది ఎవరికైనా కావాలి.
మట్టి మట్టి ఇది ఏం కాదు.
మాట్లాడము వీడియోలో కాపరేట్ పడుతుంది అమ్మ, చిన్న పొరగాలని కించపరిచినట్టు చేయదా.
ఇగో ఇగో ఏయ్
ఏరి.
ఐరా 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 ఐరా.
అయితే ఈ గురండ
ఇగో ఇది తీసుకో.
తర్వాత బిరిగా ఆడుకున్నాం, ఒక గట్టిగా వేద్దాం. మీరు దగ్గర రండి. జై బాబా వజ్రం. నాకు లేడు, నీకు లేదా? అదిరా. నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. పక్కన బెల్లకి మాత్రం గుద్దండి గట్టిగా.
వెళ్ళాక అడిగింది
ఆద్యకైతే
చూడు కొట్టుండే నాకు కూడా ఉండే ప్రయత్నం
నేను వేస్తా.
అజ్జు ఎంత గలీజ్.
ఏ జరుగురా పెద్ద.
ఏరా.
ఏ ఆడిపిస్తాను ఆగే. మమ్మల్ని అర్థం కాడ కూర్చుంటా. పెద్ద రాయి. పోదాం పని. నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, పక్కన బెల్లకి మాత్రం గొడవ పక్కనే. Bye bye. ఇప్పుడు మేము షేన్ గారు పోయి చూసారు కదా, అదే మా షేను. ఇక్కడ కాదు ముందర పోతుంటే మా పాత ఇల్లు ఉంటుంది చూడండి. పని డాడీ. ఫ్రెండ్స్ అది చూడండి ఫ్రెండ్స్, మాదే పాతిల్ రే, పాతిల్ రా. గదే గదే ఇదే పక్కన పోతుంది, ఇదే ఇదే ఇది మొత్తం ఇది ఇలా పాతిల్, ఇది మా పాతిల్. దిగుది దిగురి అందుకో అది
దిగు.
డాడీ బండి.
ఆడు దొక్కిండు, చిన్నోడు దొక్కిండు,
ఏ నేను ఎక్కడ దొరికినా?
ఈడ ఏడిసి పెట్టిపోతారా అని.
చిన్నోడు చిన్నోడు.
తూట్లు ఎక్కువ ఆయన కూర. చిన్న వద్దునా, చెప్పులు వేసుకుని తొక్కొద్దు. ఇక ఈ మంచిగానే ఉంది కానీ తూట్లు పెరిగినాయిరా.
ఏంటిదే?
ఎల్లో కలర్ మిరపకాయ
డాడీ
చూపు, ఎల్లో కలర్ మిరపకాయ.
అచ్చా, ఇరిగిపోయింది సమ్ము పెట్ట.
నువ్వు వచ్చినప్పుడు అల్లు ఏదో ఒకటి వీడబట్టే పోతున్నావు డాడీ.
మంచిగానే ఉంది కానీ మామత
ఇంకుందా?
ఒకసారి లోపలికి పోయి చూడుపు ఎట్టుంటుందో.
ఎందుకే? ఏమైంది? మంచి లేదు.
అది తాళం వేసుకొని పోయినట్టుంది, మనం పెట్టుకున్నాం తెలియదు, లేకపోతే తాళం పెట్టిపోతుంది. మంచిగా ఉందా?
మంచిగా ఉంది ఏరితే.
ఏరాలే పోదాం పట్టు.
తెంపురా ప్రిన్సిపల్, తెంపురా, తెంపు తోట, తెంపు తోట.
పో పొక్కలు ఎక్కువ లేనిది ఎక్కువ లేనిది తెలుసా?
నువ్వా
ప్రిన్సీ,
మొన్న పచ్చడి చేసినారా? బాగుంది.
ఈ పంగలకట్ట తీసుకుపోయి ఆడ నిమ్మ నిమ్మ చెట్టు పెట్టాలి.
ఇదా?
ఈ పంగలకట్ట ఇక్కడ కదా,
ఉమ్. అది మొత్తం.
అది తీసుకుపోయి నిమ్మ చెట్టు కాడ పెడితే మస్తు వస్తుంది. నిమ్మకాయలు మంచిగా వస్తాయి.
ఏం చేసుకుంటావే పిల్ల?
ఉమ్.
యాభై రూపాయలు
ఆ రోజు మొన్న వచ్చిన వారం
ఆ.
చెప్పులు వేసుకుని రావద్దు.
పోయిన అమ్మ బాత్రూమ్ ఎందుకు పొయ్యే అలా పొయ్యి.
పైన తెంచారు. అది అది ఇవతలది, ఇంక ఇవతల కొమ్మ అది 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 ఇంకో అవతల కొమ్మ దింపు.
అమ్మ పంపు
కొమ్మలు తెంపాలా?
కొమ్మలు దింపేం కాదు, మస్తు పెద్ద ఉంది అది, చిన్నగా ఉండాలి.
పెద్ద పెద్దది అన్ని ఆకలి ఎత్తాయి.
మళ్ళీ ఎక్కడైనా పెద్దది మురిగిపోతుంది కదా. కట్టలు కడతాను కాదు లేదు, కవర్ కూడా లేదు ఇప్పుడు. అట్లా అడిగితేనే మంచిది ఇక్కడ.
వారం రోజులు బెడ్ పైన
ఇంటి చుట్టూ దొంగలు దొంగలే.
దొంగల మన
ఏమైందిరా అర్జున్?
చరణ అక్క కాలు స్లిప్ అయినా నడ్డిస్తాయి కదా.
మనన్న మంద అని
చరణ కాలు స్లిప్ అయినా కింద పడతాడు.
నాకు ఈ ఆకుకూరలు మంచిగా అనిపిస్తుంది.
ఇక నడ్డిరుగుతుంది.
ఎన్నో పోయి మురికిలో కొనుక్కునే
సెవెన్ డేస్
నేనైతే
బదులు
సెవెన్ డేస్ వరకు మంచం పైన ఉండరు.
మంచిగానే తింటాను.
మేము మస్తు తింటాం, బాగా ఇష్టం ఆకుకూర.
మరి చీమలు బాగున్నాయి.
ఎర్రజీమలారా
ఆకు పట్టగాన
ప్రిన్స్కా ఎట్లుందిరా ఇల్లు?
పెద్ద పెద్ద ఉన్నది కోస్తారా?
ఆమె కోసుకోవాలి అనుకుంటుందా?
ప్రిన్స్కా ఎట్లుందిరా ఇల్లు?
బాగుందా?
ఎవర్రా మమతనా?
బాగుందా?
మా మమ్మల్ని అడగండి.
బాగాలేదా?
ఇల్లు బాగాలేదురా?
ఏ లేదుగానే ఇప్పుడు.
లేనా?
నువ్వు అట్లా మధ్యలో రా, అక్కడ కింద పడుతుంది.
ఫస్ట్ ప్రిన్స్ గాడు, సెకండ్ నువ్వు రే రాజా. కానీ చిన్న చిన్న ఉన్నప్పుడు ఈ గేమ్ ఆడేదనుకో, ఈ గేమ్ పేరు ఏమిటో చెప్పండి మాకైతే. మా నాన్న అడిగితే మా డాడీ చెప్తాను. నీళ్ళు వస్తున్నాయి. వస్తున్నాయి. అదండి తలగ.
ఎందుకురా ఆడుకో.
అగో మీ యజమాని రాలు పిలుస్తాడు.
ఇప్పటిదాకా పిలిచినావే, ఇప్పటిదాకా పిలిచినా కూడా రాలేదు. ఇక పిలుస్తుంది చూడు.
అంత చిన్న పెద్ద పెద్ద తెంపు.
ఇక అంతా వీక్తమే ఇక ఇక మనకొక్కరికే అనుకోను.
ఏం కూర అంతా?
ఏదో కూర అంతా ఇదంతా అదంతా ఏదో అవుతుంది.
పచ్చడి.
మొన్న చేసిన ఎంత బాగా అయింది పచ్చడి.
మెంతం కూర పచ్చడి నువ్వు దగ్గర నాన్న.
మెంతం కూర మెంతం కూర ఆ టమ్ ఆ కూర రసాల కూర, అది టమాటా, నువ్వులు, జీలకర్ర
ఈ దెంపురికి ఇక్కడ పెద్ద ఉంది.
అంత వీక్కొస్తున్నాయి.
మిరపకాయలు అయినా తెంపుతున్నావు
ఒక కవర్లో ఇవి పట్టుకుందిరా.
చాలా.
ఇంకో కిలో
ఆడింది
అవునా
ఏంటిదండి? ఇది మెంతం కూరరా. నేను ఇది
ఇది ఎంత ఇట కాదుగా.
ఇగో
ఓ సుమితాను మా వస్తుంది.
అయితే సరిపోతుంది.
అరే నువ్వుకొద్దు. అరే అర్జు కట్టేవాడి.
మరి మనం తెంపినామని చెప్పాలమ్మో. ఏందమ్మి అమ్మ
ఈడొచ్చి పురాణం పెడుతుంది.
నిమ్మ చెట్టుకు చూడు కాయలు. ఇవి పైకి, ఇవి కారం ఉండేటివి కదా, ఇట్లా పైకి ఉన్నాయి.
ఇది శంకర్ మామ వాళ్ళది రో ఇల్లు. ఈడనేమో ఈ ఇళ్ళనేమో సాంబా సినిమా జరిగింది. దీని నుంచి ఆ దాకా, ఆ రోడ్డు మీద దాకా
ఈ గల్లీలో.
ఈ గల్లీలా. ఆ పుష్ పుష్ప సినిమానేమో ఇంట్లో జరిగింది. ఇంట్లో ఇంట్లో వాళ్ళ చిన్న ఉన్నప్పుడు వాళ్ళ ఏమంటారు అర్జున్ వాళ్ళ నాయన అందరు ఆ బసాలన్నీ బయట ఎత్తేసిరా. ఇదే ఇల్లు.
పుష్ప శాంబ శివ శాంబ శివ మీకు మహిమ ఎన్నటికీ తెలీదాయ. శాంబ శివ నీకు ఎన్నటికీ తెలీదాయే. తోడు లేక ఎట్టివమ్మ ఒంటరి నరక తెలిసి అడిగేసినాక ఎలాంటి ఆశలు వెల్క. మంగళ సుబ్రహ్మణ్య లాభం ఎంతొచ్చిందమ్మ సర్వాభం అమ్మేశాక చిలుక తోడు లేక ఎట్టివమ్మ ఒంటరి నరక తెలిసి అడిగేసినావే ఎలాంటి ఆశలు వెనుక.
షాక్ అవుతుండు.